సామెతల గ్రంథం మొదటి అధ్యాయం వినబోతున్నాం. దావీదు కుమారుడు ఇశ్రాయేలు రాజు అయిన సొలొమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించటానికి, వివేక సల్లాపములను గ్రహించడానికి, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చే ఉపదేశము నొందడానికి, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించడానికి, యువకులకు తెలివి వివేచన పుట్టించడానికి తగిన సామెతలు. జ్ఞానము గలవాడు విని పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు. వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రాలను సంపాదించుకుంటాడు. వీటి చేత సామెతలను, భావసూచిక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహిస్తారు. విజ్ఞానం ఎంతో ముఖ్యమైనది. జ్ఞానము పైనుండి వచ్చినదైతే ఇంకా ఎంతో ముఖ్యమైనది. దేవుని జ్ఞానం మనకు విజయం చేకూరుస్తుంది. ఇట్టి జ్ఞానము వలన జీవితం బాగుపడుతుంది, జీవనం చక్కగా కొనసాగుతుంది, దేవునికి మహిమ కలుగుతుంది. అప్పుడు ఇతరులకు ఉపకారం చేయగలుగుతాము. ధనధాన్యాల కంటే, శక్తి సామర్థ్యాల కంటే జ్ఞానం ఎంతో శ్రేష్టమైనది. నిత్యత్వాన్ని దృష్టిలో ఉంచుకొని బ్రతకటానికి జ్ఞానం ఎంతో ఉపకరిస్తుంది. ఇప్పుడు ఏడు నుండి పంతొమ్మిదో వచనం వరకు వినండి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడము తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశాన్ని ఆలకించు, నీ తల్లి చెప్పే బోధను తోసివేయవద్దు. అవి నీ తలకు సొగసైన మాలిక, నీ కంఠానికి అవి హారములై ఉంటాయి. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపించగా ఒప్పుకోవద్దు. వారు ఏమేమో చెప్తారు. మాతో కూడా రా, ప్రాణాలు తీయడానికి పొంచి ఉందాము, నిర్దోషి అయిన ఒకణ్ణి పట్టుకోవడానికి దాగి ఉందాము, పాతాళము మింగివేసినట్లు వారిని జీవముతోనే మింగివేద్దాము, సమాధిలోకి దిగేవారు మృంగబడునట్లు వారు పూర్ణ బలముతో ఉండగా మనము వారిని మింగివేద్దాము రా అంటారు. వారి మాటలకు నీవు లోబడవద్దు, ఒప్పుకోవద్దు. వారు ఇంకా నీకు చెప్తారు, పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకుతాయి, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందాము, నీవు మాతో పాలివాడవై ఉండు, మనకందరికీ సంచి ఒక్కటే ఉంటుంది. ఇది వారి ధోరణి. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోవద్దు, వారి త్రోవల యందు నడువకుండా నీ పాదములను వెనుకకు తీసుకో. కీడు చేయటానికి వారి పాదాలు పరిగెత్తుతాయి, నరహత్య చేయడానికి వారు త్వరపడుతూ ఉంటారు. పక్షి చూస్తూ ఉండగా వలవేయడం వ్యర్థం. వారు స్వనాశనానికే పొంచి ఉంటారు, తమను తామే పట్టుకోవడానికి దాగి ఉంటారు.
ఆశాపాతకులందరి గతి అట్టిదే. దానిని స్వీకరించే వారి ప్రాణము అది తీస్తుంది. విన్నారా? జ్ఞానం మనకు బోధిస్తున్నది. దేవుడంటే భయభక్తులు మనకుండాలి. దేవుని వాక్యాన్ని మనము ఘనపరచాలి. ఆయన వాక్యాన్ని విని సంతోషంగా దానిని స్వీకరించాలి. దేవుని వాక్య పాఠం ఏ ఒక్కటి నీవు పోగొట్టుకోవద్దు. దేవుడు తన దాసులను పంపి వారి ద్వారా తన వాక్యాన్ని నీకందిస్తాడు. వాక్యాన్ని కంఠహారము వలె ధరించాలి. దుష్టుల బోధలు వినవద్దు. సైతాను బోధకు చెవియొగ్గవద్దు. దేవుని మాటలే మనము వినాలి. జ్ఞాని అయిన వాడు దేవుని వాక్యము శ్రద్ధగా వింటాడు, విధేయత చూపుతాడు, వాక్యాన్ని నేర్చుకుంటాడు, హృదయంలో భద్రపరుచుకుంటాడు, పాపము నుండి వైదొలగుతాడు, నాలుకను అదుపులో పెట్టుకుంటాడు, కష్టించి పనిచేస్తాడు, దేవుని మహిమను చూస్తాడు, స్వీకరిస్తాడు, ఆనందిస్తాడు, ఇతరులను ఆనందింపచేస్తాడు, పరోపకారం చేస్తాడు, ధర్మయుద్ధంలో వీరుడై పోరాడుతాడు. ఇప్పుడు ఇరవై నుండి ముప్పై మూడో వచనం వరకు. జ్ఞానము వీధులలో కేకలు వేస్తున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుతున్నది, గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేస్తున్నది, పురద్వారములలో పట్టణములలో జ్ఞానము ప్రచురిస్తూ తెలియచేస్తున్నది. ఎట్లనగా, జ్ఞానము లేని వారలారా, మీరెన్నాళ్లు జ్ఞానము లేని వారై ఉండగోరుతారు? అపహాసకులారా, మీరెన్నాళ్లు అపహాస్యం చేస్తూ ఆనందిస్తారు? బుద్ధిహీనులారా, మీరెన్నాళ్లు జ్ఞానమును అసహ్యించుకుంటారు? నా గద్దింపు విని తిరగండి, ఆలకించండి. నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను, నా ఉపదేశాన్ని మీకు తెలుపుతాను. నేను పిలువగా మీరు వినలేదు, నేను చెయ్యి చాపగా ఎవ్వరూ లక్ష్య పెట్టలేదు. నేను చెప్పిన బోధ ఏదీ మీరు వినలేదు, తోసివేశారు. నేను గద్దించగా మీరు లోబడలేదు. కాబట్టి అపాయము కలిగినప్పుడు నేను నవ్వుతాను, మీకు భయం వేసినప్పుడు నేను అపహాస్యం చేస్తాను. భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు నేను అపహాస్యం చేస్తాను. సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలిగినప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేస్తాను. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్ర పెడతారు గాని నేను ప్రత్యుత్తరమియ్యను. నన్ను శ్రద్ధగా వెతుకుతారు గాని నేను వారికి కనబడను. జ్ఞానము వారికి అసహ్యమైనది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం వారికి ఇష్టముండదు. నా ఆలోచన విననొల్లరు. నా గద్దింపును వారు కేవలం తృణీకరించారు. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవిస్తారు.
తమకు వెక్కసమయ్యే వరకు తమ ఆలోచనలను అనుసరిస్తారు. జ్ఞానము లేనివారు దేవుణ్ణి విసర్జించి నాశనమవుతారు. బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమవుతారు. నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా నివసిస్తాడు. వాడు కీడు వస్తుందని భయము లేకుండా నెమ్మదిగా ఉంటాడు. ఈ వాక్య భాగంలో జ్ఞానం ప్రతి ఒక్కరినీ ఆహ్వానిస్తున్నది. జ్ఞానము ఒక స్త్రీకి పోల్చబడింది. ఆమె ఆకలిగొన్న వారిని రమ్మని పిలుస్తోంది. వారికి తృప్తితీర అన్నం పెడుతుంది. గాని అజ్ఞానం, మూర్ఘత్వం చెడ్డ స్త్రీ లాంటిది. అవివేకులను పిలిచి వారిని ఆకర్షించి వారిని పాడు చేస్తుంది, పాపానికి నడిపిస్తుంది. జ్ఞానం పిలుస్తోంది, రా, వస్తే ఆశీర్వదించబడతావు. అజ్ఞానమనే దుష్టురాలి దగ్గరికి వెళ్ళావో నాశనమైపోతావు. యువకులకు ఇదొక గొప్ప సందేశం. సామెతల గ్రంథాన్ని నిఘంటువును చదివినట్లు చదవకూడదు. ఈ గ్రంథ రచయితను చూడండి. అతడు సొలొమోను. ఎన్నెన్నో సామెతలను సేకరించాడు. జ్ఞానమంటే ఏమిటి, అజ్ఞానం ఎలా ఉంటుంది అని వివరిస్తున్నాడు. జ్ఞానమనగా తెలిసిన సత్యాన్ని ఆచరించటం. సామెతల గ్రంథంలో ముప్పై ఏడు సార్లు జ్ఞానం అనే మాట వస్తుంది. అనేకులకు తెలివి ఉన్నది, కానీ కొద్దిమందికే జ్ఞానమున్నది. పాత నిబంధనలో జ్ఞానం అన్న చోట కొత్త నిబంధనలో యేసుక్రీస్తు అని గ్రహించాలి. క్రీస్తే మనకు జ్ఞానం. ఆయనను ఎరిగి ఉండడమే జ్ఞానం. క్రీస్తును ఎరిగి ఉన్నవారే జ్ఞానులు. యేసు ప్రభు పుట్టినప్పుడు తూర్పు దేశం నుండి వచ్చిన వారు ఆయనను చూచిన తరువాత జ్ఞానులయ్యారు. అంతకు ముందు వారు జ్ఞానులు కారు. అందుకే యేసు వద్దకు వెళ్ళడానికి బదులు హేరోదు దగ్గరికి వెళ్ళారు. బోధ అనే మాట సామెతల గ్రంథంలో ఎక్కువగా వస్తుంది. బోధ అనగా క్రమశిక్షణాత్మకమైన నేర్పు. కుమారుణ్ణి తల్లిదండ్రులు క్రమశిక్షణలో పెంచుతారు. క్రమశిక్షణ శిక్ష కాదు, వధ కాదు. క్రమశిక్షణ తల్లిదండ్రుల ప్రేమపూర్వకమైన పెంపుదల. పిల్లలకు నేర్పే విధానం ఇదే. చెరసాలలో ఉన్న నేరస్తులకు శిక్ష, కాని దేవుని బిడ్డలకు క్రమశిక్ష. దేవుడు క్రమశిక్షణ లేకుండా ఏమీ నేర్పడు. ఈ రోజుల్లో పిల్లలే తల్లిదండ్రులకు ఎదురు తిరుగుతున్నారు.
అప్పుడు తల్లిదండ్రులు పిల్లలను కొడుతున్నారు. అది క్రమశిక్షణ కాదు, అదొక యుద్ధం. ఈ రోజుల్లో యువదశలోనే చాలామంది నేరస్తులవుతున్నారు. మన దేవుడు మనల్ని క్రమశిక్షలో ఉంచగోరుతున్నాడు. సామెతల గ్రంథంలో మరో మాట ఉంది, అదే నీతి. ఏది మంచి ఏది చెడు, దేవుడు చెప్పింది చేసింది మాత్రమే మంచిది, మిగతాదంతా చెడుగే. దేవుడు మన సృష్టికర్త, ఆయన నడిపించినట్లే మనము నడవాలి. దేవుడు చేయమన్నది చెయ్యాలి, వద్దు అన్నది మానేయాలి. మరొక మాట సామెతల గ్రంథంలో పదే పదే వినపడే మాట తీర్పు. దేవుని బిడ్డలము సరైన తీర్మానాలు చేయడం నేర్చుకోవాలి. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం, తాను సమ్మతించిన విషయములో తనకు తానే తీర్పు తీర్చుకొనని వాడు ధన్యుడు. దేవుని తీర్పు న్యాయమైనది. ఆయన తీర్పు క్రిందనే మనమంతా ఉన్నాము. మన మనస్సాక్షి తేటగా ఉండాలి. మనస్సాక్షి దేవుని వాక్యము చేత ప్రభావితమై ఉండాలి. మనము చేసే పని ప్రభువును మహిమపరుస్తున్నదా లేదా, ఇదే ముఖ్యమైన పరీక్ష. మత్తయి శుభవార్త పదో అధ్యాయం పదహారో వచనం, ప్రభువు మనల్ని ఉద్దేశించి అన్నాడు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మును పంపుతున్నాను. గనుక పాముల వలె వివేకులై పావురముల వలె నిష్కపటులై ఉండండి. దేవుని వాక్యము ఎడతెగక ధ్యానించే వారికి ఇది సాధ్యమవుతుంది. సామెతల గ్రంథం మనకు నేర్పే సత్యాలు మన మనస్సాక్షిని ప్రభావితం చేయునుగాక. దేవుని ఆత్మ మనకు ఎన్నో సంగతులు బయలుపరచబోతున్నాడు. మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనంలో నా ఆత్మను మీ మీద కృమ్మరిస్తాను అంటున్నాడు. సామెతలు ఇరవై ఐదో అధ్యాయం రెండో వచనం, సంగతి మరుగు చేయడం దేవునికి ఘనత, సంగతి శోధించడం రాజులకు ఘనత. ప్రభువు ఒకసారి యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో అన్నాడు, లేఖనములందు మీకు నిత్య జీవము కలదని తలంచుతూ వాటిని పరిశోధిస్తున్నారు, అవే నన్ను గురించి సాక్ష్యమిస్తున్నాయి. అనగా లేఖనములలో క్రీస్తును కనుగొనడమే నిత్యజీవం. సామెతల గ్రంథంలో వెదికే వారికి ఎన్నెన్నో విలువైన రత్నాలు ముత్యాలు దొరుకుతాయి. వాక్యాన్ని పరిశోధించాలి, అందులో నిత్యజీవార్థమైన సత్యాలను కనుగొనాలి. బైబిలులోని ప్రతి పుటలో యేసుక్రీస్తు కనిపిస్తాడు. గనిలో త్రవ్వే వారికి విలువైన వజ్రాలు దొరుకుతాయి. రెండు తిమోతి రెండో అధ్యాయం పదిహేనో వచనం, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును ఉపదేశించేవానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకోవడానికి జాగ్రత్త పడు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడమే తెలివికి మూలం, జ్ఞానానికి ఆరంభం. జీవితంలో తెలివి కలిగి బ్రతకాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. పాపము అనే దుష్టశక్తి ఆకర్షించినప్పుడు యువతీ యువకులు అట్టి ఆకర్షణను నిరోధించాలి. పోతీఫరు భార్య శోధించినప్పుడు యోసేపు అక్కడ నుండి పారిపోయాడు. పాపము యొక్క దురాకర్షణకు అతడు లోబడలేదు. స్నేహితులు కొందరు చేరి భక్తిగల యువకుణ్ణి పెడత్రోవ పట్టిస్తారు. వృత్తి వ్యాపారాలలో దేవుణ్ణి ఎరగని యువకులు దుర్వ్యసనాలకు గురైన వారున్నారు. వారి మధ్య క్రైస్తవ యువకుడు ఒక్కడూ ఉండడం ఎంత కష్టమో మనము ఊహించగలం. క్రైస్తవ యువతీ యువకులు తామెక్కడ ఉన్నా దేవుని యందు భయభక్తులు కలిగి వ్యవహరించాలి. రెండు కొరింథీ ఆరో అధ్యాయం పదిహేడో వచనం, మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండండి, అపవిత్రమైన దానిని ముట్టవద్దని ప్రభువు చెబుతున్నాడు. నేటి లోకంలో లౌకిక తత్వం, లౌక్యం ఎక్కువవుతున్నాయి. ధనాపేక్ష, దుర్లాభాపేక్ష, పేరాశ అనేక మందిని పట్టి పల్లారుస్తున్నాయి. సత్యం నేటి యువతను పిలుస్తున్నది. యువతీ యువకులారా రండి, దుర్వ్యసనాలకు బానిసలు కాకండి. ప్రభు అయిన యేసును స్వకీయ రక్షకుడుగా అంగీకరించి సమాజంలో ప్రకాశించండి. సత్యం, జ్ఞానం, దైవభక్తి, విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ కలిగి బ్రతకండి. యేసుక్రీస్తు నుండి దూరమైపోవడం ఆత్మహత్యతో సమానం. కలిమి విస్తరించడం జీవమునకు మూలం కాదు. ప్రియ సోదరీ సోదరులారా, దేవుని వాక్యములో జ్ఞానులు ఎందరో ఉన్నారు. సువార్తలలోని క్రీస్తును చూడండి, ఆయనే జ్ఞానావతారం. లూకా సువార్త రెండో అధ్యాయం నలభయో వచనం, యాభై రెండో వచనం. యేసు బాలుడు జ్ఞానముతో నిండినవాడై ఎదిగి బలము పొందుతున్నాడు. దేవుని దయ ఆయన మీద ఉన్నది. యేసు జ్ఞానమందు, వయస్సునందు, దేవుని దయయందు, మనుష్యుల దయయందు వర్ధిల్లుతున్నాడు. ఒకటి కొరింథీ మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనం, యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానమై ఉన్నాడు. దైవాశీస్సులు. ఆమేన్.